ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ముప్పై తొమ్మిది. బాబా ఫోటో రావటం. షిరిడీకి పారిపోవటం. ఇంటికి దూరంగా ఉన్నత చదువుల కోసం మళ్ళీ నేను మరో ఊరికి వెళ్ళటం జరిగింది. అలాగే జిజ్ఞాసి కూడా ఉన్నత చదువుల కోసం వేరే ఊరికి వెళ్ళినాడని మీకు తెలుసు కదా. ఒంటరిగా తిరిగి నేను నా గదిలో సాయిబాబా చరిత్ర పారాయణం చేయడం ఆరంభించాను. బాబా పూజలు చేయటం, బాబా హారతులు ఇవ్వటం, బాబా గ్రంథం పారాయణం చేయటం నా నిజ జీవితంలో నిత్యకృత్యమైంది. కేవలం నిజ భౌతిక గురువు చూపించమని ప్రార్థించేవాణ్ణి. బాబా పూజలు అరగంటతో మొదలై ఇరవై నాలుగు గంటలు సాగేవి. తిండి తిప్పలు అలాగే చదువులు అటకెక్కేవి. ఇంగ్లీష్ చదువులు పైగా అవి అప్పటిదాకా తెలుగు చదువులు చదివిన నాకు తెలియని ఇంగ్లీష్ చదువుల్లో పడవేసినారు. దాంతో ఈ చదువు అర్థం కాక కాలేజీకి వెళ్ళకపోవటం, గదిలో కూర్చొని ఒంటరిగా బాబా పూజలు చేయడం తప్ప మరే విషయం పట్టేది కాదు. దాంతో నాకు రాను రాను బాబా మీద భక్తి పిచ్చి ఎక్కువైపోయింది. బాబా వచ్చి భోజనం చేసినాడని మనోభ్రాంతిలో లోనయ్యేవాణ్ణి. దాంతో నాకు ఏ పదార్థం రుచించేది కాదు. నాలో నేను గురువు కోసం మదనపడేవాడిని. పిచ్చివాడిగా మారిపోయాను. ఏదో తెలియని అతి తీవ్రమైన మానసిక ఒత్తిడిలోనికి నాకు తెలియకుండా వెళ్ళిపోయాను. ఒకరోజు పరీక్షలు దగ్గరికి వచ్చాయని తీవ్రమైన మనోవేదనకు గురి కావటం, బాబా భక్తి పిచ్చి బాగా ముదిరిపోవటం, నిజగురువు కోసం ఆయన దగ్గరికి వెళ్ళి తేల్చుకోవాలని ఏదో తెలియని ఉన్మాద స్థితిలోకి వెళ్ళి ఎవరికీ చెప్పకుండా పారిపోయి వెళ్ళిపోతున్నాను అని కూడా తెలియని స్థితిలో, షిరిడి ఎక్కడ ఉందో కూడా తెలియని స్థితిలో అందరినీ అడుగుతూ చేతిలో ఉన్న కొద్దిపాటి డబ్బులతో షిరిడీ చేరుకోవడం జరిగింది. షిరిడీలో బాబావారి విగ్రహమూర్తిని చూడగానే కన్నీళ్ళొచ్చాయి. సరైన నిజగురువును చూపించమని అడగడం తప్ప ఏమీ చేయలేదు. ఇక్కడ చాలామందికి ఒక చిన్న ధర్మ సందేహం రావచ్చును. అది ఏంటంటే, బాబాయే సద్గురువు అయినప్పుడు వారిని మరో గురువుని చూపించమని అడగటం దేనికి అన్నప్పుడు దీనికి సమాధానంగా బాబాగారు గురువే, కానీ ప్రస్తుతం మన మధ్య భౌతికంగా లేరు కదా. ఏదైనా సాధనలో సందేహాలు లేదా సమస్యలు వస్తే నిజ భౌతిక గురువు దగ్గర ఉంటే మనకి ఆధ్యాత్మిక సమస్యలు ఉండవు కదా. సాధకుడికి నిజ భౌతిక గురువు అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి, పొందాలి. అందుకు నేను అక్కడే ఏదైనా ఉద్యోగం చేసుకుని బాబా సన్నిధానంలో ఉండిపోవాలని అనుకుంటూ ఉండగా ఒక భిక్షగాడు నా దగ్గరికి వచ్చి దక్షిణ ఇవ్వమని అడిగారు. నా దగ్గర ఉన్న చిల్లర వాడికి వేసినాను. వాడు నా వైపు చిరు చూసి చిరునవ్వు నవ్వి నా ముందే పాలకోవా బిళ్ళలను కొని అక్కడ ఆకలితో ఉన్న ఒక నల్ల కుక్కకి ఆనందంగా పెడుతూ ఉండేసరికి ఎందుకో నాకు వెంటనే షిరిడీ సాయిబాబా మహత్యం సినిమాలోని బాబావారు ఇలాగే ఒక కుక్కకు గోధుమ రొట్టెలు తినిపించే దృశ్యం నాకు స్ఫురణ రాగా ఆ భిక్షగాడు అలాగే ఆ కుక్క నాకు కనిపించలేదు. షిరిడీ పురవీధులు తిరిగాను, ఎక్కడా కనిపించలేదు. కొంతసేపు ఆ భిక్షగాడు బాబా అనుకునేసరికి నా ఆలోచన నిజమని చెప్పడానికి సూచనగా బాబా మందిరంలో హారతి ప్రారంభమైంది.
అంటే బాబా స్వయంగా నన్ను చూడటానికి నా దగ్గర దక్షిణ అడిగి తీసుకున్నారని తెలియగానే ఏదో తెలియని వింత అనుభూతి కలిగింది. మూడు రోజుల తరువాత షిరిడీలో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి బాబా ఫోటో మరియు సూక్తి ఉన్న పేజీని ఇచ్చి మౌనంగా వెళ్ళిపోయాడు. నేను ఆ వ్యక్తిని గమనించలేదు. కానీ బాబా ఫోటో కింద ఉన్న సూక్తి మంజరి ఏదో నన్ను బాగా ఆకర్షించింది. అదేంటంటే అది చదవగానే నాలో ఏడుపు మొదలైంది. నేనేమో బాబా సన్నిధిలో ఉంటామని అనుకుంటే ఆయనేమో తల్లిదండ్రుల సన్నిధికి తిరిగి వెనక్కి వెళ్ళమని ఆ సూక్తి మంజరి ద్వారా నాకు అర్థమైంది. అప్పుడు నా చేతిలో పూర్తిగా డబ్బులు ఖర్చయిపోయాయి. గుడి పరిసరాలలో పడుకుంటూ, ద్వారకామాయి ధ్యానం చేసుకుంటూ, అన్నదాన సత్రంలో ఉచితంగా భోజనం చేస్తూ పదకొండు రోజులు గడిపాను. ఇక అక్కడ ఉండలేని స్థితి. బాబావారి కోపావేశానికి గురి కాకూడదని అనుకున్న సమయంలో ఒక వ్యక్తి ద్వారా మా ఇంటికి చేరుకోవడం జరిగింది. ఆ వ్యక్తి పేరు సాయిబాబా కావటం విశేషం. విచిత్రం ఏంటంటే ఈ వ్యక్తియే నాకు రాబోవు కాలంలో నిజ భౌతిక గురువుగా విచిత్ర వేదాంతి పేరుతో వస్తారని ఆనాడు నేను గ్రహించలేకపోయాను. బాబావారు ఇతనే నీకు రాబోవు కాలంలో నీకు అడిగిన భౌతిక గురువు అవుతాడని, నన్ను ఇతనితో ఈ విధంగా కలిపినారని నాకు అప్పుడు తెలియదు. ఇతను ఎవరో కాదు, నాకు జాతకం చెప్పిన వ్యక్తి, అలాగే చింతామణి దుర్గాదేవి దర్శనానికి ప్రయత్నించిన వ్యక్తి ఈయనే అన్నమాట. లో మా అమ్మ నా కోసం దాదాపుగా పద్దెనిమిది రోజుల నుంచి తిండి నిద్రాహారాలు మానివేసి అఖండ ఉపవాస దీక్షకు కూర్చున్నది. ఇది తెలిసి బాబా నన్నెందుకు వెనక్కి వెళ్ళిపోమని తన సూక్తి మంజరి ద్వారా చెప్పినారో అర్థమైంది. కానీ నా నిజ నిజ గురు దర్శనం కోసం పడే తపన నన్ను ఏ శక్తి ఆపలేకపోయింది. బాబా మీద నమ్మకం ఉంచుకొని తిరిగి మళ్ళీ వారి చరిత్ర పారాయణం చేయటం ఆపలేదు. కొత్తగా వచ్చిన విగ్రహాలను పూజించటం ఆపలేదు. గురువు కోసం తపించడము ఆగలేదు. మరి నాకు నిజ గురువు దొరికారా లేదా తెలియనని ఉందా? గమనిక: బాబా విషయంలో ఇప్పటికీ నాకు ఒక లోటు ఉన్నది. అది ఏంటంటే బాబావారి నిజ సమాధిని చూడలేదని, తాకలేదని, నమస్కారం చేయలేకపోయానే అనే బాధ మిగిలిపోయింది. ఇప్పుడు మనం షిరిడీలో చూస్తున్న సమాధి నిజమైన బాబా సమాధి యొక్క రక్షణ కవచం మాత్రమే. అసలు సమాధి కింద అంతస్తులో భద్రంగా ఉన్నదని చాలామందికి తెలియదు. దానిని ఒక నిత్య పూజారి మాత్రమే రోజుకొకసారి వెళ్ళి పూజ చేసి వస్తారని తెలుసుకున్నాను. మీకోసం నిజ బాబా సమాధి ఫోటో పెడుతున్నాను. కనీసం దీనిని చూసైనా తృప్తి చెందుదాం.